పూజారులు భక్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఈవో రవికుమార్, పూజారులు నరహరి, బాలకృష్ణ, భట్టాచార్య, ఆలయ చైర్మన్ సిరిపురం శ్రీనివాస్, ధర్మకర్తలు రీనా రాణిదాస్, బోడ ధర్మేందర్ తదితరులు పాల్గొన్నారు.
సరస్వతి వాజేభిర్వాజీవతి ధీనామవిత్ర్యవతో గురుర్బ్రహ్మా గురురే గురవే నమః. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేద. శ్రీ విశాలాక్షి విశ్వనాథ స్వామి నమః ఇది నక్షత్రాభిజ్ఞానం దర్శయిత్వా. ఏకథైవ యజమానాయుస్తేజో దదాతి. విశాలాక్షి సమేత విశ్వనాథ స్వామి ఇది నక్షత్రాభిజ్ఞానం దర్శయిత్వా. కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర మదనానంద స్వామి మనోమున వెదలిన రూపమే మేదిని పైన పార్వతీపతే హర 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 మహాదేవ. కరోతి కళ్యాణం కళ్యాణం కరోతి కరోతి కళ్యాణం కంస కంస కళ్యాణం కరోతి కళ్యాణం కంస కంస కళ్యాణం కళ్యాణం కంస కుంజర కుంజర కంస కళ్యాణం కపమాన కళ్యాణ ప్రాణ ప్రప్రాణ దేవి దేవి.
హర హర మహాదేవ హర. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ఆరుద్రోత్సవం. ఈ ఆరుద్రోత్సవం రోజున శివపార్వతులను ఉత్తరద్వార దర్శనం ద్వారా దర్శనం చేసుకుంటే కోటి జన్మలు చేసినటువంటి పాపాలను కూడా పటాపంచలు అయిపోతాయని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. దాని సందర్భంగా మన విశ్వనాథ స్వామి దేవస్థానంలో కొలువైనటువంటి విశాలాక్షి సమేత విశ్వనాథ స్వామి వార్ల దర్శనం, ఉత్తరద్వార దర్శనం ఈరోజు చేయించడం జరిగింది. ఈ శివపార్వతుల ఉత్తరద్వార దర్శనం అనేది కొన్ని దేవాలయాలు మాత్రమే ఉన్నది. దాంట్లో మన మంచిర్యాల విశ్వనాథ స్వామి దేవస్థానం ఒకటి. ఇలాంటి విష్ణుమూర్తి దేవాలయాల్లో వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనం ఉంటుంది, కానీ శివాలయాల్లో మాత్రం ఒక మన మంచిర్యాల మాత్రమే ఉన్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మీ అందరికీ ఆ విశ్వనాథుని యొక్క దయ వల్ల ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా భక్తులందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.
ఆరుద్రోత్సవం పూజ నిర్వహిస్తున్నారు. ఈరోజు శివాలయంలో శివముక్కోటి పూజలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం లాగా మేము ఇక్కడ శివాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటాము. చాలా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటున్నారు. అర్చన కార్యక్రమం ఇవన్నీ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈరోజు శివుని దర్శనం చేస్తే చాలా మంచిది. ఇది చాలా సంవత్సరాలుగా విశ్వనాథ ఆలయంలో శివ ముక్కోటి పూజలు నిర్వహిస్తున్నారు. మేము ప్రతి సంవత్సరం ఈ పూజలకు వచ్చి.